Guys, welcome back to our channel.
ఈరోజు ఈ వీడియో పార్ట్ 2 అనమాట. పార్ట్ 1 వీడియో ఆల్రెడీ చూసారు కదా, అదే అండి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది చూసారు కదా. ఇప్పుడు front part back part hands ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా జాయిన్ చేసుకోవాలి ఈ వీడియోలో ఉండబోతుంది.
Guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్తో పాటు ఫ్యాషన్ రిలేటెడ్ వీడియోస్ ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా యూజ్ అయితే నా వీడియోస్ని షేర్ చేయండి.
ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే, ఈ blouse already front back part ఎలా స్టిచ్ చేయాలో చూసారు కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా అటాచ్ చేయాలి and front part back part ఎలా అటాచ్ చేయాలో చూద్దాం ఈ వీడియోలో. ఈ వీడియో పార్ట్ 2 ఉంటుంది. పార్ట్ 1 వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, అది చూడకపోతే ఈ వీడియో అర్థం కాదు. ఇదిగోండి, పార్ట్ 1లో front part back part separate సపరేట్గా స్టిచ్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. First front part back part ఇలా రెండు రైట్ సైడ్ లోపలికుండి, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నా కదా, రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి ఉండాలి. ఇలా రెండు షోల్డర్స్ మొత్తం ఈవెన్గా పెట్టేయాలి. లోపల సైడ్కి ఈవెన్గా ఉండాలి, బయట సైడ్కి ఎక్కువ తక్కువ ఉన్నా మనం తర్వాత హ్యాండ్స్ స్టిచ్ చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఈవెన్గా పెట్టుకొని ఒక 2 స్టిచ్చెస్ అయితే వేసేయండి. ఇలా 2 స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత అప్పర్ స్టిచ్ కూడా ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఒక 1.5 ఇంచెస్ ఉండేటట్టు ఫ్యాబ్రిక్ తీసుకొని ఒక సైడ్ డబల్ స్టిచ్ పెట్టి ఇలా ఒక డైరెక్ట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఈ ఫ్యాబ్రిక్ని ఫ్రంట్ పార్ట్లో పెట్టి స్టిచ్ చేసుకొని రివర్స్ చేసుకుంటాము. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు మనం డబల్ ఫోల్డ్ పెట్టి స్టిచ్ చేసింది పైకి రావాలి. ఇక్కడ నార్మల్గా ఉన్నది కిందకు వచ్చేటట్టు ఇలా పెట్టుకొని స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఫస్ట్ మన blouse లెంత్ అయితే చూసుకోండి. ఇక్కడ నేను 14 ఉందనుకోండి, 14.5 ఉందనుకోండి, 0.5 ఇంచెస్ లోపలికి వచ్చేటట్టు ఎగ్జాక్ట్ 14 ఇంచెస్ వచ్చేటట్టు అయితే మనం లెంత్ చూసుకొని ఈ ఫ్యాబ్రిక్ పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. ఒకవేళ ఇంకా ఒక 1 ఇంచ్ అంత ఎక్కువ ఉంటే అప్పుడు కరెక్ట్గా ఇప్పుడు 15 ఉందనుకోండి, మనకు 14 కావాలి. అప్పుడు ఏం చేయాలి, ఎగ్జాక్ట్ 14 మీద పెట్టుకొని స్టిచ్ చేయాలన్నమాట ఫ్యాబ్రిక్. వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసి ఇప్పుడు దీన్ని ఇలా రైట్ సైడ్కి పెట్టి లైనింగ్ మీద ఒక స్టిచ్ వచ్చేటట్టు అయితే వేయండి. లైనింగ్ మీదనే రావాలి స్టిచ్, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద రావద్దు. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కుట్టు పెద్ద కుట్టు పెట్టుకొని ఒక స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇక్కడ లైనింగ్ నేను ఫోల్డ్ చేసా కదా, సేమ్ అలానే పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసేయండి. నేను తర్వాత దీన్ని హెమ్మింగ్ చేసుకుంటా చేతితో. సో పెద్ద కుట్టు పెట్టేసా, మీరు కూడా అలా పెట్టుకోండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది అలా చేస్తే. చూసారు కదా ఎంత నీట్గా ఉందో ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు సేమ్ ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే చేసుకున్నామో బ్యాక్ పార్ట్ కూడా అలానే. ఫస్ట్ లెంత్ అయితే చూసుకోవాలి ఎంత ఉంది. మనం ఫ్రంట్ పార్ట్ 14 కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా 14 వచ్చేటట్టు చూసుకోవాలి.
సో ఇలా చూసుకుంటే మనం క్యాలిక్యులేట్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. మీకు అలా కాకపోతే ఇంకో మెథడ్ కూడా ఉంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి ఎక్కడి వరకు అయితే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉందో దాన్ని చాక్పీస్తో డ్రా చేసుకోండి. ఎగ్జాక్ట్ దాని మీద ఒక స్టిచ్ అయితే వేసి ఎక్స్ట్రా ఎక్కువ ఎక్కువ ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కట్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఒక్కటే వదిలేసి రిమైనింగ్ది మొత్తం ఇలా ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే స్టిచ్ చేసామో సేమ్ అలానే స్టిచ్ చేసేస్తే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ రెండు రైట్ సైడ్కు ఉండి మిడిల్ పోర్షన్ దగ్గరికి హ్యాండ్ మిడిల్ ఉండాలి, అలానే blouse కూడా మిడిల్కి ఉండాలి. ఇలా రెండు మిడిల్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఈక్వల్గా పట్టుకుంటూ స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయాలి. మనం హ్యాండ్ని లాగినట్టు కాకుండా జస్ట్ ఊరికే లూజ్గా వదిలేసి రెండు ఈవెన్గా పట్టుకుంటూ స్టిచ్ వేయాలి. లాగకండి, లాగితే హ్యాండ్ చెడిపోతుంది, కుచ్చు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో దాన్ని రివర్స్ చేసి ఇంకొక స్టిచ్ వేయాలి. ఇప్పుడు హాఫ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసాం కదా, రిమైనింగ్ హాఫ్ కూడా ఇలా దీన్నే కంటిన్యూ చేసేసుకోవాలి. ఇంకా ఈ స్టిచ్ని నేను వీడియోలో చూపిస్తున్నా కదా, దాన్ని అబ్జర్వ్ చేస్తూ చూడండి, మీకు అర్థమవుతుంది. నేను ఆల్రెడీ ఫ్రంట్లో లోతు తీసుకున్నా, బ్లౌజ్కి తీసుకున్నా, హ్యాండ్కి తీసుకున్నా. మీకు అర్థం అవ్వకపోతే ఫస్ట్ పార్ట్ చూడండి, ఆ వీడియోలో నీట్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసా లోతు ఎలా తీసుకోవాలన్నది. ఇదిగోండి హ్యాండ్ అయితే puff sleeves, ఇది నేను puff sleeves ఎంత నీట్గా అటాచ్ చేశానో చూడండి. ఇలా అటాచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మిడిల్ సేమ్ ఇప్పుడు ఇక్కడ రైట్ హ్యాండ్ ఎలా అయితే జాయిన్ చేశానో లెఫ్ట్ హ్యాండ్ కూడా సేమ్ మిడిల్ దగ్గర నుంచే జాయిన్ చేసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి ఇప్పుడు 2 హ్యాండ్స్ జాయిన్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఫిట్టింగ్ చూసుకోవాలి. ఫిట్టింగ్ ఎలా చూసుకోవాలి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. వెనక డాట్స్ అయితే పెడుతున్నా. డాట్స్ ఎలా పెట్టుకోవాలన్నది నేను మీకు ఒక డీటెయిల్డ్ వీడియో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే బ్యాక్ పార్ట్లో షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్కి మిడిల్ దగ్గర నుండి ఒక 3.5 ఇంచెస్ వచ్చే వరకు ఇలా వెనక డాట్స్ అయితే పెడుతున్నా. ఇది పెద్ద సైజ్ blouse కాబట్టి 3.5 సరిపోతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ డాట్ ఎలా అయితే వేసుకున్నామో సేమ్ దాని మెజర్మెంట్ పెట్టుకొని సెకండ్ డాట్ కూడా సేమ్ అలానే వేసుకోవాలి. చూసుకొని వేసుకోవాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా ఎగ్జాక్ట్ వచ్చేటట్టు వేసుకోవాలి. ఇదిగోండి 2 డాట్స్ వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఫిట్టింగ్ చూసుకోవాలి. సో టూ హ్యాండ్స్ ఇలా పెట్టుకొని మీరు ఏం చేస్తారు అంటే, మీరు బిగినర్స్ అయితే సేఫ్టీ పిన్స్తో ఇక్కడ సెక్యూర్ చేసుకోండి, అవి పార్ట్స్ ఎక్కడ కదలకుండా ఉంటాయి. ఇలా పెట్టుకున్న తర్వాత మిడిల్లో ఒక లైన్ అయితే వేసుకోండి బ్లౌజ్కి. ఇలా సేఫ్టీ పిన్స్ ఈక్వల్గా పెట్టి సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేయండి. ఎక్కడ లెగకుండా ఉంటుంది, ఫ్యాబ్రిక్ ఎక్కడ కదలదు. ఇంకా ఇలా సేఫ్టీ పిన్స్ పెట్టేస్తే ఇలా పెట్టుకున్న తర్వాత మీకు ఆర్మ్ హోల్స్ దగ్గర హ్యాండ్స్ రెండు ఈక్వల్గా రావాలి. సో అది చూసుకోండి, ఎక్కువ ఉన్నా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ పెట్టుకోవాలి. మా ఓల్డ్ blouse ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా ఎగ్జాక్ట్ ఉన్నది మెజర్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ ఎలా చూస్తున్నాను చూడండి, 8 వచ్చింది కదా, 8 అయితే ఇలా చూసుకొని పెట్టేసిన. ఇక్కడ blouse మిడిల్కి పట్టుకోవాలి ఎగ్జాక్ట్గా. మీకు అర్థం కాకపోతే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను నేను. ఇప్పుడు ఇలా ఎలా అయితే చాక్ పీస్తో డ్రా చేసుకున్నామో సేమ్ అలా ఒక స్టిచ్ అయితే వేసేయాలి. స్టార్టింగ్లో రబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఇప్పుడు ఇలా మనం పెట్టి చూసుకుంటే మనకు అప్పుడే అర్థమైపోతుంది ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా అని. ఇప్పుడు నాకు ఇక్కడ ఎక్కువ వచ్చింది అన్నట్టు అనిపించింది కదా, సో ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే ఇలా తీసి పైన ఆర్మ్ హోల్ హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ దగ్గర ఒక స్టిచ్ అయితే వేస్తా. ఎందుకంటే నాకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది అన్నట్టు అనిపించింది. సో కిందకు వస్తే ఎక్స్ట్రా స్టిచ్చెస్ వచ్చి మంచి ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా కనిపిస్తే బాగుండదు కాబట్టి ఇలా దీన్ని ఒక చిన్న ఒక హాఫ్ ఇంచ్ అంత పట్టేస్తే హ్యాండ్లోకి సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఈవెన్గా వచ్చేసింది. ఇది ఒక చిన్న టిప్ అండి బిగినర్స్కి. ఇలాంటి ఈజీ టిప్స్ ఫాలో అవుతూ ఉంటే మీకు ఈజీగా నేర్చేసుకుంటారు. ఇప్పుడు బ్యాక్ ఓపెన్ నేను అంత మొత్తం ఫిట్టింగ్ మొత్తం అయిన తర్వాత బ్యాక్ ఓపెన్ చేసి హుక్స్ పట్టి కాజా పట్టి పెడుతున్నా. స్టార్టింగ్ నుండే సపరేట్ సపరేట్గా కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం అయిన తర్వాత కట్ చేస్తున్నా. ఇలా చూడండి, ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టీకి మనం ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. దీంట్లో చాలా మెథడ్స్ ఉంటాయి, మనకి ఏది ఈజీ మెథడ్ అనిపిస్తే దాన్ని ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ఇక్కడ 2 ఇంచెస్ ఉన్న ఫ్యాబ్రిక్ తీసుకున్నా. దీన్ని హుక్స్ పట్టి మీకు తెలుసు కదా, హుక్స్ పట్టి పైన ఫస్ట్ కొంచెం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసి దీన్ని మనం ఎక్కడైతే స్టిచ్ చేయాలి అనుకుంటున్నామో బ్లౌజ్కి రైట్ సైడ్న ఉంచి స్టిచ్ చేసి రివర్స్ అయితే చేసేయాలి.
వీడియోలో చూపిస్తున్నా కదా, దాన్ని అబ్జర్వ్ చేసి చూడండి. blouse రైట్ సైడ్ నుంచి ఒక స్టిచ్ అయితే వేసేయాలి. స్టార్టింగ్లో రబ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎగ్జాక్ట్ అంటే blouse లైనింగ్ ఎటు కనిపించొద్దు, blouse ఒక్కటే కనిపించాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని లైనింగ్ని మొత్తం కింద కనేసి అప్పర్ స్టిచ్ ఒకటి వేసేయాలి. అలా వేస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అప్పర్ స్టిచ్ వేస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, మీకు అర్థమవుతుంది కదా. ఇలా వేసి లైనింగ్ మీదనే రావాలి స్టిచ్, అప్పర్ స్టిచ్ కూడా. ఇలా వేసిన తర్వాత ఫ్యాబ్రిక్ ఇంకొంచెం ఎక్కువ ఉంది అని మీకు అనిపిస్తే దాన్ని తీసేయండి. ఇలా పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేయండి. చూడండి లైనింగ్ ఎక్కడైనా కనిపిస్తుందా? ఎక్కడ కనిపించట్లేదు కదా. ఇలా నీట్గా ఈజీ టిప్స్ ఫాలో అవుతూ ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకోండి, మీకు ఏమి ఇబ్బంది అనిపించదు. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, ఇంకా మీకు ఈజీ మెథడ్స్లో చెప్పడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా యూజ్ అవుతే వాళ్ళకి షేర్ చేయండి. ఇక నేను వీడియోలో ఎటు నుంచి అయితే స్టార్ట్ చేసా, ఎటు ఎండ్ చేసా అన్నది అబ్జర్వ్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి హుక్స్ పట్టి స్టిచ్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తా. చూడండి ఎంత నీట్గా ఉంది కదా ఫినిషింగ్. ఇప్పుడు కాజా పట్టి కోసం 2 ఇంచెస్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి, లైనింగ్ తీసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే హుక్స్ పట్టి కనిపిస్తుంది కదా పైకి, లైనింగ్ ఒకటి తీసుకుంటే బాగోదు. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ 2 ఫోల్డ్స్ అయితే పెట్టుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు blouse రైట్ సైడ్లో ఉండాలి, ఫస్ట్ లైనింగ్ ఉండాలి, లైనింగ్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి. దాని మీద ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టు ఇలా పెట్టి స్టిచ్ అయితే వేసేయండి. మనం తర్వాత రివర్స్ చేసి మనం స్టిచ్ వేస్తాం కాబట్టి లైనింగ్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా మొత్తాన్ని ఒక ఫస్ట్ ఇలా కొంచెం ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసేయండి. మీకు చెప్తున్నా, మీకు అర్థమవుతుంది కదా. ఫస్ట్ లైనింగ్ ఉండాలి, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి. తర్వాత స్టార్టింగ్లో ఒక 1 ఇంచ్ అంతా ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసేయండి. స్ట్రైట్గా ఇలా స్టిచ్ వేసి ఇక్కడ ఎండింగ్లో కూడా ఒక హాఫ్ ఇంచ్ అంతా ఫోల్డ్ చేయండి. అప్పుడు మనకి దారం బయటకు రాకుండా మంచిగా ఉంటుంది. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా ఓపెన్ చేస్తే ఏమొస్తుంది, ఫస్ట్ లైనింగ్ వస్తుంది, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో లైనింగ్ లోపలికి వెళ్ళిపోతుంది, మెయిన్ ఫ్యాబ్రిక్ బయటకు ఉంటుంది కదా, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. స్టార్టింగ్లో ఫోల్డ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా ఒక స్టిచ్ అయితే వేసేయండి. అది బయటకు లేచినట్టు కనిపించకుండా నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది. ఇప్పుడు మనం పెట్టుకుంటున్న హుక్స్ కాజా పట్టి ఎగ్జాక్ట్ blouse మీద రాకుండా బయటకే ఉండాలి. అప్పుడు మనం పైన పెట్టుకున్న blouse design ఏదైతే ఉందో ఆ డిజైన్ పాడవకుండా షేప్ కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా నేను చిన్న చిన్న కాజా కూడా పెట్టేస్తున్నా ఇప్పుడే. నేను కాజా కూడా ఇప్పుడే పెట్టేస్తున్నా కాబట్టి మీరు బిగినర్స్ అయితే ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక చాక్ పీస్తో 5 కాజాలు అయితే డ్రా చేసుకోండి. ఎందుకంటే మీరు స్ట్రైట్గా వేసేయాలి అంటే కష్టం అవుతుంది కదా, ఈక్వల్ డిస్టెన్స్ రాదు కొంతమందికి. సో ఏం చేస్తారు అని అంటే చాక్ పీస్తో ఫస్ట్ డ్రా చేసుకోండి. ఇప్పుడు బాక్స్ ఫోల్డ్లో వచ్చేటట్టు స్టిచ్ వేసేయండి, కాజా నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఎలాంటి షేప్ అవుట్ అవ్వకుండా కరెక్ట్గా వచ్చేసింది హుక్స్ పట్టి కాజా పట్టి. మీకు అర్థమవుతుంది కదా ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను ఇది పట్టు శారీ కదా, నాతో ఓవర్లాక్ మిషన్ లేదు. సో పట్టు శారీ గుచ్చుకోకుండా ఎలా స్టిచ్ చేయాలన్నది ఇప్పుడు చూపిస్తున్నా. లాస్ట్లో ఇలా డబల్ ఫోల్డ్ చేయొచ్చు. ఇంకొక మెథడ్ కూడా ఉంది ఇందులో, మీకు చూపిస్తా. 2 ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటిని మిడిల్కి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేస్తే అయిపోతుంది, గుచ్చుకోదు. అలా ఎక్కువ ఫ్యాబ్రిక్ లేకపోతే ఇలా చిన్నగా డబల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేస్తే ఫ్యాబ్రిక్ ఎలాంటి ఫ్యాబ్రిక్ అయినా జస్ట్ పైన లైనింగ్ ఒక్కటే ఉంటుంది, అస్సలు గుచ్చుకోదు. ఇందులో ఇంకొక మెథడ్ కూడా ఉంది. మనం స్టిచ్ వేసేటప్పుడే స్టార్టింగ్ నుండే ఆ స్టిచ్ వేస్తే ఫ్యాబ్రిక్ గుచ్చుకోదు, పైకి ఏం కనిపించదు అది. ఈ 3 మెథడ్స్ ఉన్నాయి. నేను మీకు తర్వాత వీడియోలో చూపిస్తా ఎలా చేస్తే ఎలా గుచ్చుకోకుండా ఉంటుందో. ఇప్పుడు ఒక 3-4 స్టిచెస్ అయితే వేసే ఎక్స్ట్రా స్టిచెస్. ఇంతే అండి blouse అస్సలు గుచ్చుకోదు ఇలా స్టిచ్ వేస్తే. సమ్మర్లో చాలా కంఫర్ట్ ఉంటుంది పట్టు శారీస్ వేసుకున్న ఇలా స్టిచ్ చేయడం వల్ల. ఇప్పుడు ఈ బ్లౌజ్లో ఎన్ని చూపించా మీకు, puff sleeves ఎలా స్టిచ్ చేసుకోవాలి, front part lining body parts ఎలా స్టిచ్ చేసుకోవాలి, అలానే ఫిట్టింగ్ ఎలా పెట్టుకోవాలి అన్నది, ఈ బ్లౌజ్కి పోట్లీ బటన్స్ ఎలా స్టిచ్ చేయాలి అన్నది కూడా నేను ఇంతకుముందు ఒక వీడియో లెంత్ వీడియో అప్లోడ్ చేసి ఆ వీడియో కూడా చూడండి. అలానే ఈ blouse ఎవరి మెజర్మెంట్స్ ఎంత మెజర్మెంట్స్ అన్నది పార్ట్ 1 వీడియో ఉంది, ఆ వీడియో కూడా చూడండి, అర్థమవుతుంది. ఆ వీడియో చూడకపోకుండా ఈ వీడియో చూసి మీకు ఏం అర్థం అవ్వదు. సో ఫస్ట్ ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఫినిషింగ్ అయితే మొత్తం ఫినిషింగ్ మొత్తం అయ్యాక ఇలా ఉంది blouse. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్కి వెనక ఒక చిన్న బో వచ్చేటట్టు స్టిచ్ చేస్తున్నా. ఫస్ట్ ఇలా ఒక ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది కింద బ్యాండ్ టైప్ వస్తుంది. దీన్ని పక్కకు పెట్టేయండి. దీన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు ఏం చేయాలి అంటే దీన్ని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు సేమ్ ఎడ్జెస్ మొత్తాన్ని ఒక స్టిచ్ అయితే వేసాలి. మిడిల్ పార్ట్లో కొంచెం స్టిచ్ వేయకుండా వదిలేయాలి. ఇప్పుడు ఇది ఇది బో టైప్ వస్తుంది, అది కింద కుచ్చు టైప్ వస్తుంది. చాలా class look and unique look ఉంటుంది ఇలా స్టైల్స్ మనం మెయింటైన్ చేయడం వల్ల. మీకు చూపిస్తా ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో అండ్ మన క్లయింట్ వేసుకున్న తర్వాత ఎలా ఉందో blouse అన్నది కూడా. ఇప్పుడు కట్ చేసుకోవడం అయిపోయింది కదా, స్టిచ్ ఎలా ఇదిగోండి నేను మీకు జస్ట్ ఊరికే పెట్టి చూపిస్తున్నా ఎంత మంచిగా ఉందో. ఇప్పుడు నేను ఎలా స్టిచ్ చేస్తారో చూపిస్తా. ఇప్పుడు బో ఉంది కదా, బోని తీసేయండి. బోని ఫోర్ ఇలా 3 సైడ్స్ కొంచెం ఒకటే వదిలేసి మొత్తం స్టిచ్ వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు అక్కడక్కడ కట్స్ పెట్టేయండి. ఇంకా మూలలో ఎడ్జెస్ ఉన్న దగ్గర నీట్గా కట్స్ పెట్టి పైన స్టిచ్ అయితే వేసేయాలి. అప్పర్ స్టిచ్ మొత్తం వేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మీకు ఇలా నేను ఒక నీడిల్తో అయితే స్టిచ్ చేయాలి. మీకు ఆల్రెడీ నా వీడియోస్లో బో ఎలా స్టిచ్ చేయాలన్నది లాంగ్ వీడియో పోస్ట్ చేసే చూడండి, కింద ట్యాగ్ చేస్తా ఆ వీడియో కూడా. ఇలా ఉంటుంది బ్లౌజ్కి. మనం వెనక పిన్ పెట్టుకుంటే చాలా నీట్గా చాలా ఎలిగెంట్గా అండ్ ఒక 10 మంది ఉన్న చోట మీరు ఉంటే మీరే హైలైట్ అయ్యేటట్టు ఉంటుంది blouse design. Blouse final look అయితే ఇలా ఉంది. ఇంతే ఈరోజు వీడియో. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. Stay healthy and be happy besties. Thanks for watching.